ఒక గ్రద్ద తన జీవితంలో తీసుకునే ఒక గొప్ప నిర్ణయం ద్వారా మనకు విలువైన పాఠాన్ని నేర్పుతుంది. గ్రద్ద సుదీర్ఘ ఆయుష్ కలిగిన ఒక పక్షి. అది సుమారు డెబ్బై సంవత్సరాల వరకు జీవిస్తుంది. అయితే ఈ ప్రక్రియలో అది ఒక నలభై సంవత్సరాల వయసుకు చేరుకున్నప్పటికీ అది ముసలిదైపోతుంది. తన ముక్కు మొం మొండిబారిపోయి, మొద్దుబారిపోయి, బండబారిపోయి ఉంటుంది. తన ఈకలు బరువెక్కి ముసలివైపోయి ఉంటాయి. తన గోర్లు వంకర్లు తిరిగిపోయి ఉంటాయి. ఆ విపత్కర పరిస్థితుల్లో గద్ద వేటాడడం చేతగాక ఆకలితో అలమటిస్తూ ఈ విధంగా ఆలోచిస్తుంది. ఏమిటి ఈ పరిస్థితి, దీని నుంచి ఎట్లా బయటపడాలని చెప్పి ఆలోచిస్తుంది. దాని ముందు అప్పుడు రెండే నిర్ణయాలు ఉంటాయి. ఒకటేమో ఈ విధంగా ఆకలితో చచ్చిపోవడము, రెండవది శక్తిని కొని తెచ్చుకొని మళ్ళీ నూతన ఉత్సాహంతో ముందుకెళ్ళడం. ఆ విధంగా చేయాలంటే మార్పు పొందాలి. ఆ విధంగా మార్పు పొందడానికి ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితిని దాటవలసి ఉంటుంది. కానీ గద్ద తెలివిగా ఆ రెండో నిర్ణయం వైపే మొగ్గు చూపుతుంది. తను శక్తివంతంగా మారడానికి నిశ్చయించుకుంటుంది. ఇందుకోసం అది తను ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి అక్కడ దాదాపు నూట యాభై రోజులు అంటే ఐదు నెలల కాలం పాటు అక్కడ వేచి ఉంటుంది. అప్పుడు అది తన మొండిబారిన ముక్కును బండరాళ్ళకు గట్టిగా కొట్టి ముక్కు రక్తం వచ్చేలా కొట్టి ఊడగొట్టుకుంటుంది. మళ్ళీ కొత్త ముక్కు వచ్చే వరకు వేచి ఉంటుంది, ఓపికగా చూస్తూ ఉంటుంది. అప్పుడు తనకు కొత్త ముక్కు, షార్ప్ పదునైన ముక్కు వచ్చే వరకు ఉండి దాంతో అప్పుడు తన ఈకలను, మొండిబారిన ముసలినైపోయిన ఈకలను పీకేసుకుంటుంది ఒక్కొక్కటిగా. పీకేసుకున్న తర్వాత కొత్త ఈకలు వచ్చే వరకు మళ్ళీ వేచి ఉంటుంది. ఆ విధంగా ఈకలన్నీ పూర్తిగా వచ్చిన తర్వాత నవయవ్వన శక్తితో, కొత్తదనంతో గద్ద తిరిగి తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఆ విధంగా మరో ముప్పై సంవత్సరాల పాటు గద్ద హ్యాపీగా జీవిస్తుంది. మిత్రమా, మనం కూడా మన జీవితంలో గద్దలాగా మార్పు చెంది శక్తివంతంగా ముందుకు సాగాలంటే మొండిబారిన ఈకల్లాంటి మన పాత జ్ఞాపకాలను వదిలిపెట్టాలి. బండబారిన ముక్కు లాంటి సోమరిపోతు అలవాట్లను విడిచిపెట్టాలి. నెగటివ్ ఆలోచనలు విడిచిపెట్టి పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టాలి. అప్పుడే మన కొత్త జర్నీ మొదలవుతుంది. ఈ గద్ద కథ మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. మన జీవితంలో కూడా ఎన్నో సవాళ్ళు ఎదురవుతుంటాయి. కానీ మనం వాటిని ఎదుర్కొని మార్పులను స్వీకరించినప్పుడే కొత్త అవకాశాలను సృష్టించుకోగలుగుతాం. ఈ కథ జీవితం మీద నమ్మకాన్ని, శ్రమతో కూడిన మార్పుల ప్రాముఖ్యతను మనకు బోధిస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.